అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఇది గోశాల అన్నమాట. ఇక్కడ దాదాపుగా వెయ్యి గోవులు దాకా ఉన్నాయండి. దీని పేరైతే గాయత్రి గోశాల అంటారనమాట. ఈ వెయ్యి ఆవుల మధ్యలో ప్రదేశము చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చూడండి, మధ్యలో శ్రీకృష్ణుల వారి విగ్రహం కూడా ఉంది. పూజ చేస్తున్నారు పూజారి గారు. హారతి తీసుకోండి అందరూ. శ్రీకృష్ణుల వారు అందరికీ దర్శనం బాగా అయింది స్వామివారి దర్శనం అన్న వాళ్ళందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా వీడియోని కామెంట్ పెట్టండి, షేర్ చేయండి వీడియోని. ఈరోజు ఇక్కడ మేము వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఈరోజు ఒక ప్రత్యేకమైన విశేషం ఉందండి. రాజ్యసభ సభ్యులు కర్నూలు ఎమ్మెల్యే గారు టీజీ వెంకటేష్ గారి తనయుడు TG.Barath గారి పుట్టినరోజు సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయన్నమాట. వెయ్యి ఆవుల మధ్యలో గల ప్రదేశంలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ ఈరోజు వారి జన్మదిన వేడుకలు అయితే గ్రాండ్గా జరుపుకుంటున్నారన్నమాట. అక్కడ చూడండి, గో అర్కము, గో పేడతో చేసిన ధూప్ స్టిక్స్, అగరబత్తులు అవన్నీ కూడా అక్కడ అమ్ముతున్నారు అనమాట. మేము కూడా తీసుకున్నాము. అందరికీ భోజన వసతి అన్నీ చాలా చక్కగా ఉంది. సార్ గారు నేనైతే మేమైతే కలవడానికి వచ్చాము. సార్ గారు విషెస్ చెప్ విషెస్ చెప్పాలని వచ్చామన్నమాట. ఇదైతే బయట ఎంట్రన్స్ అనమాట. బాయ్ అండి.